వెళ్ళలేరు.
కదండి.
వెళ్ళలేరు. ఇంపాసిబుల్.
నా దగ్గరికి వచ్చి నేను లోపల బెడ్రూమ్లో ఉంటే ఫ్రిడ్జ్లో వాటర్ తీసుకొచ్చి మళ్ళీ వచ్చి హాల్లో కూర్చునే అంత క్లోజ్ అండి. నేను చెప్పి 400 మందికి ఉందండి. అంటే వాళ్ళు ఏంటంటే నన్ను ఒక ఆర్టిస్ట్ గాను ఒక ప్రెసిడెంట్ గాను చూడరండి. sivaji raja అన్నోడు ఆ లేని ఆర్టిస్టులు ఎవరు ఉన్నారో ఆ ఫ్యామిలీ మెంబర్గానే చూస్తారు. లేకపోతే నేను ఎలా అవుతానండి ప్రెసిడెంట్? ఇన్ని దాటుకుని, ఇన్ని హర్డిల్స్, ఇన్ని టెంకలు, ఇంత ముదరలను దాటుకుని, మూవీ ఆర్టిస్ట్ స్టేషన్లో ఇన్ని రాజకీయాలు దాటుకునండి, ఫైనాన్షియల్గా స్ట్రాంగ్గా లేని వ్యక్తి, అంత పెద్ద హీరోగా ఎలగబెట్టింది ఏమీ లేని వ్యక్తి అక్కడ ప్రెసిడెంట్ అవడం ఇంపాసిబుల్ అండి.
ఇంపాసిబుల్. అవును.
పైగా యునానిమస్గా అవటం అనేది ఇంకా ఇంపాసిబుల్.
అవును.
ఏ విధంగానే నా ప్లస్ పాయింట్లు లేవండి అక్కడ.
హ్మ్.
మీరు కులం అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఇంకోటి అనుకోండి, ఫ్రాంక్గా మాట్లాడుకుందాం, అన్నీ మైనస్లేనా.
అవును. హ్మ్.
ఫైనాన్స్గా, ఓ ఇమేజ్గా, కులం వైజ్, క్యాస్ట్ వైజ్గా ఎలా చూసినా మైనస్లే.
అవును.
ప్రెసిడెంట్ ఏంటంటే నా మీద నమ్మకం పెట్టే కదండి. మీ మీద ఏ నమ్మకం ఉంటే అన్న ఇన్ని పోస్టులు చేశారు మీరు. మీకన్నా చాలా పెద్దోళ్ళు ఉన్నారు, పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు ఉన్నారు, పెద్దోళ్ళు ఉన్నారు.
ఇంకా చాలా మంది. అవును. అవును.
దాసనారాయణ కన్నా పెద్దోళ్ళు ఎవరైనా ఉన్నారండి ఇండస్ట్రీలో?
లేరు.
వాళ్ళు కూడా ఢీకొన్న వాళ్ళు కదా మీరు, నేను కూడా రివర్స్ అయిన ఉన్నా కదా ఆయనకి.
అవును. అవును.
లాస్ట్ మూమెంట్లోనండి ఆయన హాస్పిటల్లో ఉండగా నాకు ఎంత గుర్తు, రెండు చేతుల్లో పట్టుకుని ఇంత మంచో నిన్నాళ్ళు ఎలా వదిలేసుకున్నాను రా నేను అన్నాడండి.
హుహుహు.
ప్రతిరోజు ఇల్లు ఉన్నాను కిమ్స్ హాస్పిటల్ ఉంటే, ప్రతి ఎక్కడ షూటింగ్ అయినా సరే.
హుహు.
ఆ టైంలో నాది అమ్మమ్మ గారికి లేదో షూటింగ్ జరుగుతుంటే ఇలా ఇల్లండి, ఇటు నుంచి అలా ఫిలిం సిటీకి వెళ్ళామండి.
హుహు.
ఆయన వాళ్ళని అడిగేవాడండి, సుధాకర్ గారు ఎవరు, సుధాకర్ గారు వేరే ఎవరు ఉండేవారు, ఇవాళ ఏంటి రాజా రాలేదు, ఇవాళ ఏంటి రాజా రాలేదు.
హ్మ్.
ఆయనతోనే అందరికీ స్కూటర్లు ఇప్పించానండి.
హుహు.
ఏంటి ఆయన బెడ్ మించి బయటకు వచ్చి కూర్చుంటే మన వాళ్ళు, మన నాయుడు వీళ్ళందరూ ఉంటారు కదండి, వాళ్ళందరినీ తీసుకెళ్ళి లాస్ట్ మూమెంట్లో మాత్రం ఆయన నాకు, ఆయన ఎంత గొప్పవాడు ఆయన పోయాక తెలిసింది విచిత్రం ఏంటంటే.
హ్మ్. అవునవును. <chuckles> ఆయనకి అదొకటుంది. ఎవరన్నా 4 రోజులు కనపడకపోతే ఇప్పుడు రెగ్యులర్‌గా కలిసేవాళ్ళు కలవలేదంటే నీకు కేవీ చలం గారు నాకు బాగా గుర్తు. కేవీ చలం గారు నేనును రేలంగి నరసింహారావు ఎందుకో ఆయన సాల్ట్ హౌస్‌లో షూటింగ్ జరుగుతుంటే వెళ్ళాం. ఆయన షూటింగు. మేము సాల్ట్ హౌస్ వెళ్ళాం మద్రాస్. ఆయన్ని కలుద్దాం. వెళ్తే వెళ్ళగానే ఏంటా ఇటొచ్చారు అని కాకుండా ఏమయ్య చలం కనపడ్డాడు అన్నాడు. కేవీ చలం ఆయనకి రోజు పొద్దున్నే కలుస్తాడు.
ఆ పట్టాలు దాటి వచ్చి నాకు
కలిసేవాడు ఎప్పుడు. ఆ రోజు కలవలేదంట. నేను వెళ్ళాను. మురళీమోహన్ గారు కూడా ఎక్కడి నుంచి ఎందుకో వచ్చాడు ఆయన. సో కలవలేదన్నాడు. నాకు తెలియదు సార్ అన్నా. అసలు కేవీ చలం నాకెందుకు కలుస్తాడు, అసలు ఆయన ఎందుకు అడిగాడు, అడగటమే కేవీ చలం కలిసాడు. కలవను. అక్కడి నుంచి ఆయన లేదయ్యా ఏదో అయ్యిందయ్యా, వాడు పొద్దున్నే వస్తాడు, లేకపోతే రాకుండా ఉండడు, ఏమైందో చూడండి అయ్యా అన్నాడు. ఆయన షూటింగ్లో ఉన్నాడు అనమాట. ఇక నేను, మురళీమోహన్ గారు, మోహన్ బాబు గారు అక్కడి నుంచి బయలుదేరిపోయి తల ముగ్గురు 3 కార్లు వేసుకుని సిటీకి వచ్చేసి మొత్తం ఊరంతా తిరగటం, పోలీస్ స్టేషన్లు, హాస్పిటల్ తిరగటం మొదలెట్టినాం. తిరిగి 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 తిరిగితే ఫైనల్గా మోహన్ బాబు గారు, మురళీమోహన్ గారు ముందు జనరల్ హాస్పిటల్లో లాస్ట్ 5 గంటలకు 6ంటికో బాడీ కనపడిందని ఫోన్ చేశారు. వెనకాల నేను వెళ్ళా. వెళ్ళేసరికి మార్చరీలో బాడీ ఉంది. ఆయన బాడీ, మా కేవీ చలం గారి బాడీ చెయ్యి ఇరిగిపోయి ఆయన ట్రైన్ కింద పడ్డారు. తర్వాత ఇంటికి వస్తే వెంకటేశ్వరరావు గారు, దాసనారాయణ గారు బ్రదర్ వెంకటేశ్వరరావు గారు, నిన్న పొద్దున నేను వస్తున్నప్పుడు అక్కడ ఒక బాడీ ఉందని కవర్ చేసి ఉండింది, ఎవరితో నేను చూడలేదు, ఇదే అనమాట అని ఆయన అంటున్నాడు.
ఆ!
ఆయన అంటే ఎవరికీ తెలీదు. అంటే ఈయన అంత కేర్ఫుల్. నువ్వు అన్నావు ఇందాక రాజా ఏమయ్యాడు, రాజా రాలేదు నాకని, అది అందరిని గురించి అంత జాగ్రత్తగా ఉంటాడు ఆయన.
ఆ!
4 సార్లు కనపడి మనిషి కనపడకపోతే ఎక్కడా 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 అంటాడు.
ఆ!
ఆ రోజు కానీ ఆయన అంతా మమ్మల్ని ఎతికించకపోతే కేవీ చలం గారు ఈ రోజు కూడా ఎవరికి ఏమయ్యాడో తెలిసేది కాదు.
తెలీదు కదండీ. అవును.
ఎతికి పట్టుకుంటాం మనం.
ఆయన
సో ఆయన ఇండస్ట్రీలో ఆయనకున్న మైనస్లు వదిలేసి పెడితే ప్లస్లు చాలా ఉన్నాయి. ఎన్ని చెప్పుకుంటే అసలు అలాంటి మనిషి మనకి దొరకడు.
మా బ్యాడ్ అంటే ఆఖరిలో తెలిసిందండి. అవును.
మన అలాంటి మనిషి అసలు ఇండస్ట్రీలకు మనిషే దొరకడు అసలు, ఇండస్ట్రీకే కాదు ఎవరికీ దొరకడు ఏ రకంగా అయినా కానీ.
అవును.
సో ఆయన
ఇంకా ఫ్రాంక్‌గా మాట్లాడుకుందామే. ఆయన కొడుకు ఎవరు పెద్ద హీరో ఏం కాదండి. హ్మ్. ఆయన తర్వాత దాసనారాయణరావు గారి వారసులు అని చెప్పుకునేంత గొప్పోళ్ళు ఎవరు లేరు.
మనమే వారసులు ఆయనకి.
కరెక్ట్ అండి. నేను అనబోతున్నాను. అదే అనబోతున్నాను. కానీ ఇప్పటికీ ఆయన గురించి తలుచుకుంటూ ఆయన చనిపోయాక ఆయన విగ్రహం పెట్టారంటేనండి, నిజంగా ఇప్పుడు పలానా ఒక హీరో కొడుకు పెద్ద హీరో అనుకోండి. ఆ హీరో చనిపోయిన అందరూ తలుచుకుంటారండి. ఈడు ఉన్నాడు కాబట్టి వెనకాల.
అవును అవును అవును.
నేచురల్‌గా. ఎవరూ లేకుండా ఒక వ్యక్తిని తలుచుకోవడం ఎంత గ్రేట్ అండి. నేను మద్రాసులో అండి ఆయన వాళ్ళ ఇంటి ముందు కార్లు చూశాను. రామారావు గారి ఇంటి ముందు ఉండేవారు కదండీ. వాళ్ళ ఇంటి ముందు కార్లు చూసేవాడిని.
అబ్బో భయంకరం.
ఆయన బర్త్‌డేకి వెళ్తే మేము మా ఇక సంబంధం లేదు. లైన్‌లో మేము హరిప్రసాద్ తీసుకెళ్ళేవాడు మమ్మల్ని.
అవును
హరిప్రసాద్ శివరంజని హీరో కదా! మేమంతా పక్క పక్క రూమ్స్. మీరు వచ్చేవారు మా రూమ్‌కి. అబీబుల్లా రోడ్డు.
అవును
120 అబీబుల్లా రోడ్డు. వెళ్తే మాకు చేతులు కవర్ పెట్టేవారండి. ఇలా కవర్ పెట్టండి ఎందుకో తీసి మళ్ళీ హరిప్రసాద్‌కే కవర్ ఇచ్చారు నాకు. అంటే ఓ దాంట్లో రూ. 1000, ఓ దాంట్లో 500, ఓ దాంట్లో 1116 ఏవో ఉంటాయి. అలా ఎతికేసి తీసిస్తుంటారు అలాగా.
అవును.
అదృష్టం నాకు కూడా కలిగింది అప్పుడు.
ఆయనకి నువ్వు ఆ కారులు చెప్తున్నావు, నేను నక్షత్రం షూటింగ్ అనుకుంటా ఏవిఎంలో. నక్షత్రం తమిళ్, శివరంజని తమిళ్ షూటింగ్ రాత్రి 2, 2:30 టైంలో జరుగుతూ ఉండింది.
ఆ! తమిళ లక్ష్మి. ఓకే. ఓకే.
ఊరికి కారు లెక్క పెడదాం, నాకు పని లేకుండా అక్కడెక్కడ టిఫిన్ తిన్నప్పుడు సో ఈయన షూటింగ్ జరుగుతుంది, ఎన్ని కార్లు ఉన్నాయి లెక్క పెడదాం, ఎంతమంది ప్రొడ్యూసర్లు ఉన్నారు, ఒక్కొక్క కారుకు ఒక ప్రొడ్యూసర్ లెక్క కదా అని వెళ్ళాం.
ఆ! అంతే కదండీ. అవును.
సరిగ్గా 23 కార్లు ఉన్నాయి రాత్రి 3ంటికి.
అబ్బా!
సరే అక్కడి నుంచి వచ్చేసాం. నేను ఇది వాళ్ళ ఇంటికి వెళ్తామని చెప్పావు చూడు, ఆయన పాప పుట్టింది అప్పుడు.
ఆ!
పాప పుడితే ఉయ్యాల్లో వేశారు.
ఓకేనా?
ఉయ్యాల్లో వేస్తే, ఉయ్యాలంటే జనరల్గా లేడీస్ ఫంక్షన్ ఉంటుంది కదా, రాజేష్ ఖన్నా, ధర్మేందర్, జితేందర్, ఎల్వి ప్రసాద్ గారు, అసలు లేని వాళ్ళు లేరు.
అవునండి. <chuckles>
ఆ రోడ్డు హబీబుల్లా రోడ్డు, అసలు ఆ రోడ్డు లోపలికి లోపలికి దారి లేదు ఇక.
అవును.
మొత్తం అన్ని ఇండస్ట్రీలు మొత్తం హిందీ వాళ్ళే అంత పెద్ద పేరు. రాజేష్ ఖన్నా అంటే అసలు అవుట్ ఆఫ్ క్వశ్చన్ కదా ఆ రోజుల్లో.
అంతే కదండీ. అవును.
రాజేష్ ఖన్నా దొరకటమే కష్టం.
ఆ!
ఆయన వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ ఉయ్యాలు ఊపి ఇచ్చి ఇచ్చి అనేదో బంగారం పెట్టొచ్చి సో ఆయనే కాదు, మొత్తం ఇండస్ట్రీ అంతా ఇది ఇచ్చి, అంటే నోటీస్ అవ్వాలి, దాసరి నారాయణరావు గారి కళ్ళల్లో పడాలి, ఆయన చూపులో పడాలి అనే లెవెల్లో ప్రయత్నం చేస్తుంటే ఆ లెవెల్కి ఎదిగిన మనిషి నేను అనుకోవటం ఎవరు ఉండరు
అవును. అవును. చూపులో పడాలండి. అవునండి. ఇంకా అన్నయ్య మీరు చాలా దగ్గర నుంచి చూసారు. మేము లాస్ట్లో కానీ ఇంకా గొప్ప మనిషి అంటే అంత పెద్ద డైరెక్టరు అంటే రామారావు గారు, నాగేశ్వరరావు గారు, కృష్ణరాజు గారు, శోభన్ గారు అందరితో చేస్తూ కూడా చిన్న హీరోని కొత్తను పెట్టుకొచ్చి చేసేవాడండి.
చేసేవాడు.
అది ఎవరి వల్ల కాదు కదండి.
ఇంపాసిబుల్, చేయలేరు, ఆలోచించరు, అసలు ఆలోచించరు.
ఇప్పుడు శివరంజని హరిప్రసాద్ కానివ్వండి ఆలోచించలేం కదండి.
ఇప్పుడు ఎందుకు అసలు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నీతో సినిమా తీసాడు ఎవరో ఒకళ్ళు, ఒక ఎక్స్, అది సూపర్ డూపర్ హిట్ అయింది. సూపర్ డూపర్ హిట్ అయితే నెక్స్ట్ నీతో చేద్దామని ఆలోచించరు. ఇమీడియట్గా నెక్స్ట్ ఎవరున్నారు ఆ పైన మహేష్ బాబు, pawan kalyan ఆ రేంజ్లోకి వెళ్ళిపోయి అక్కడ తిరుగుతూ ఉంటారు, ఆ గేట్ల చుట్టూ తిరుగుతూ ఉంటారు.
ఇప్పుడు పరిస్థితి అండి.
ఇప్పుడు పరిస్థితి అసలు మన మధ్యలో నువ్వు వెళ్ళి శివాజీ నువ్వు వెళ్ళి అన్న మనం సెకండ్ అన్న ట్రై చేద్దామని మన ఆశలో ఆశ మనకు ఉంటుంది కదా, అడిగామనుకో, లేదు తమ్ముడు ఇప్పుడే నన్ను మహేష్ బాబు గారు అడిగారో లేదో తెలియదు, pawan kalyan గారు కూడా ఫోన్ చేస్తున్నారు, లేకపోతే వాళ్ళ మనిషి వచ్చాడు, ఈ టైప్లో చెప్తుంటారు.
అవును. లేదు తెలియదు మనకు. అవును.
ఎవళ్ళు వచ్చారు ఎవళ్ళు రాలేదు, సక్సెస్ఫుల్ సినిమా తీసాం ఇంకో సక్సెస్ఫుల్ సినిమా తీద్దాం అనే కంటే వాళ్ళ దగ్గరికి వెళ్దాం అనే ఫీలింగ్లో ఎక్కువ మంది ఉంటారు.
వడ్డే రమేష్ గారి సినిమా వైజాగ్లోనే నేను, జగపతి బాబు, సుధాకర్ ముగ్గురు హీరోలు అండి. చిన్నారి ముద్దుల పాప అని కెరీర్ స్టార్టింగ్లో వడ్డే రమేష్ గారికి చాలా ఇష్టం అనుకుంటా దాసరి నారాయణ అంటే.
అవును, చాలా.
ఆయన నోటుంటే ఫస్ట్ టైం అండి. ముగ్గురు మేమిద్దరం ఒక రూము, రమేష్ గారు, వడ్డే రమేష్ గారు, నేను. వాడు వాళ్ళిద్దరూ కొంచెం ఏకవచనంతో మాట్లాడుకుంటారు తెలియదు.
అవును.
వాడు బంగారం రా, వాడు ఇండస్ట్రీకే బంగారం. నేను ఫస్ట్ వింటా ఉన్నా ఆయన మాట వడ్డే రమేష్, అంత గొప్ప ఆయన దాసరి.
తర్వాత ఈ మధ్యలో టీవీ ఛానల్ టీవీలో షోస్ చేసాడు కదా సొంతంగా.
అదే నేను అమృతం అన్న సీరియల్ తర్వాత నేను బయట వాళ్ళు ఎవరికి చేయలేదండి.
అమృతం సొంతమేనా అది?
కాదు కాదు, అది గంగరాజు గారు జస్ట్
గంగరాజు గారు అది ఫస్ట్ స్టార్ట్ చేశాం.
అంటే ఒరిజినల్గా నన్ను బాగా ప్రొజెక్ట్ చేసిన జనాల్లోకి ఆ సీరియల్, ఆ డైరెక్టర్ అంతా ఏలేటి ఇచ్చారు.
బట్ అమృతం ఈ రోజు కూడా పాపులర్ అది. ఈ రోజు కూడా మళ్ళీ మూడోసారి నాలుగోసారి ఇష్యూ చేస్తే మళ్ళీ అది ఎరగదీస్తుంది అది.
అవునండి, అవునండి. మంచి టీం అండి అది, చాలా మంచి టీం అది.
Super team.
అందరూ ఇప్పుడు ఆ కెమెరామెన్, బాహుబలి కెమెరామెన్, వాళ్ళందరికీ ఫస్ట్ హీరో నేనే సెంధిల్కి.
<chuckles>
చాలా మంచి డైరెక్టర్ అండి.